హాయ్ అండి, welcome to Satish Kitchens. రెగ్యులర్గా మనం చేసుకునే చికెన్ కర్రీ కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. కొత్తిమీర అల్లంతో చేస్తున్న ఈ చికెన్ కర్రీ ఎలా చేశానో వీడియోలో చూసేద్దాం. ముందుగా కొత్తిమీర, ఒక 5 పచ్చిమిర్చి, అల్లం 2 నుంచి 3 ఇంచీల అల్లం అండి, అరచక్క నిమ్మరసం, 1/4 కప్పు పెరుగండి. పెరుగు వేసి చాలా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కడాయి కాస్త వేడెక్కిన తర్వాత కడాయిలో 2 నుంచి 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఒక పెద్ద యాలుక, 3 చిన్న యాలకులు, చిన్నపాటి బిర్యానీ చెక్క, 4 లవంగాలు వేగనివ్వాలండి. లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయల్ని లైట్గా వేగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. వేసేసి పచ్చివాసన పోయినంత వరకు కాస్త వేపేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు చికెన్ కూడా ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే వేపేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. చికెన్ ఫ్రై అయిందండి, లైట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని కొద్దిగా లో చేసుకొని మనం కొత్తిమీర అల్లం పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, ఆ లిక్విడ్ కొద్దిగా పలచగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఒక అర స్పూన్ మైదా వేసుకుంటే ఆ గ్రేవీ అన్నది ముక్కకి పట్టుకుంటుందండి. మళ్ళీ కలిపేసుకుందాం. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసేసుకుందామండి. ముందుగా 1/4 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, 1/4 స్పూన్ కారం. లైట్గా వేడి నీళ్ళు వేసుకొని మసాలా మాడకుండా ఉండడానికండి వాటర్ వేసాను. ఇప్పుడు మసాలా ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న పేస్ట్ని వేసేసుకుందాం. ఈ పేస్ట్ వేసిన తర్వాత కాసేపు అట్లాగే తిప్పుతుండాలండి, ఎందుకంటే మనం పెరుగు ఉంది కాబట్టి పెరుగు విరిగిపోకుండా ముక్క ముక్కలుగా అయిపోకుండా కాసేపు ఇలా తిప్పుతుంటే అది మిక్స్ అయిపోతుంది. ఆయిల్ తేలిపోయిందంటే మన చికెన్ బాగా ఉడికిపోయినట్టేనండి. అంతే అండి, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. నేను చేసే వీడియోస్ మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి. Thank you.